మరి ఈ సభని సురేష్ గారు కొనసాగించవలసిందిగా కూడా కోరుతూ సెలవు తీసుకున్నాను.
మిత్రులారా, కామ్రేడ్ నాదెండ్ల బ్రహ్మయ్య అన్న సంస్మరణ సభకు వచ్చినటువంటి ప్రజా సంఘాల మిత్రులు, రాజకీయ పార్టీ నాయకులు, ఆయన సంబంధించినటువంటి అనుబంధం ఉన్నటువంటి అందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మిత్రులారా, నిన్న మొన్నటి వరకు గత పది రోజుల క్రితం కూడా మనందరితో కలిసి మనందరితో కలిసి అనేక రకాల ఉద్యమాల్లో పోరాటాల్లో భాగస్వామ్యమైనటువంటి కమ్రేడ్ బ్రహ్మయ్య అన్న ఈ రోజున మన ముందు లేకపోవడం అనేది చాలా బాధాకరంగా ఉన్నది. న్యూ డెమోక్రసీ విప్లవ ముసుగులో ఉన్నటువంటి చంద్ర ముఠ తనకు అలవాటైనటువంటి హత్యా రాజకీయ పరంపరని కొనసాగించి కామ్రేడ్ బ్రహ్మయ్య అన్నని పొట్టలు పెట్టుకోవడం జరిగింది. ఒక రెండు విషయాలు చెప్పి తెంగబావాలని నేను మాట్లాడిస్తాను మిత్రులారా. ప్రధానంగా ఆర్థిక ఆరోపణలతోటి, చర్చల పేరుతోటి ఒక ఐదు దఫాలుగా బ్రహ్మయ్యన్నని పిలవడం జరిగింది. బ్రహ్మయ్యన్న చర్చలకి వెళ్ళేటప్పుడు ఒంటరిగా వెళ్ళేవాడు. అక్కడ ఉన్నటువంటి జిల్లా కమిటీ సభ్యులందరూ కూడా కూర్చునేవాళ్ళు. ఈ దొంగల ముఠానికి నాయకుడిగా ఉన్నటువంటి, హంతక ముఠానికి నాయకుడిగా ఉన్నటువంటి చంద్రం అనే అతను ఆ మొత్తం అక్కడ ఆ సమావేశానికి అధ్యక్షత వహించేవాడు. ఆ క్రమంలో అన్న మరి మీద ఆరోపణలు ఉన్నాయి కదా, ఒంటరిగా వెళుతున్నారు, నీకేమైనా ఇబ్బంది వస్తుందా అని చెప్పంటే, నన్ను చంపేంత నేరం నేనేం చేశాను, చిన్న చిన్న ఆర్థిక సమస్యలు ఉన్నాయి, ఆ ఖర్చులకు సంబంధించిన వివరాలు మాట్లాడుకొని పరిష్కారం చేసుకొని నన్ను పంపించేస్తారు, నువ్వే ఆందోళన పడద్దని చెప్పేసి మాట్లాడటం జరిగింది. ఈ విధంగా ఒక ఐదు దఫాలుగా చర్చలకు వెళ్ళాడు. ఆరో తారీఖున ఉదయం మళ్ళా పిలుపు వచ్చింది ఆ న్యూ డెమోక్రసీ ముఠా హంతక ముఠా నుంచి రమ్మని, చర్చలకు రమ్మని నాకు చెప్పాను. ఆరో తారీఖు మళ్ళా ఒక మూడు నెలల తర్వాత పిలవడం జరిగింది అని చెప్పేసి, అయినా వెళ్ళొస్తాను అలా మరి జాగ్రత్తగా అంటే, నేను వెళ్ళకపోతే సమస్య, వెళ్ళకపోతే వాళ్ళు చెప్పినటువంటి ఆరోపణని నేను ఆమోదించిన వాడు అవుతాను, వెళితే నేను సమాధానం చెప్పుకుంటాను, నా మీద ఎటువంటి ఆరోపణలు, కాబట్టి మంచైనా చెడ్డైనా చేసుకొని ఇంటర్తో వచ్చేస్తానని పంతులు ఆయన మాట్లాడాడు. వెళ్లే ముందు మా నోరు కూడా ఎప్పుడు చెప్పేవాడు కాదు. రోజంతా సెల్ ఫోన్ ఆఫ్ చేస్తుండేది. ఏంటన్నా సెల్ ఫోన్ ఆఫ్ చేస్తుందంటే ఇక్కడ చర్చలకి పిలిచారు వెళ్ళాలని చెప్పేసి గత ఐదు సార్లు వెళ్ళినప్పుడు చెప్పేవాడు. ఆరో తారీఖు ఏడో తారీఖు సాయంత్రం ఏడు గంటలకు కూడా నేను ఫోన్ చేశాను. ఆ నైట్ చనిపోతాను అనంగా, చంపేస్తాను అనంగా. అప్పుడు కూడా ఫ్రీగా మాట్లాడాడు. అర్ధరాత్రి వాళ్ళ అమ్మాయి ఝాన్సీ హైదరాబాద్ నుంచి నాకు ఫోన్ చేసింది, డాడీ డాడీ రాలేదు ఇంటికి, సెల్ ఫోన్ ఆఫ్ చేశాను. నేను వెంటనే ఆ సంబంధించిన ముఠా సంబంధించిన వాళ్ళకి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు. వాళ్ళు కూడా సమావేశంలో ఉంటారని చెప్పేసి అనుకుంటే తెల్లారి పొద్దునే హంతక ముఠా చేతిలో చనిపోయినట్టుగా పోలీసు వాళ్ళ ద్వారా తెలిసింది. ఇదంతా కూడా బ్రహ్మన్న యొక్క అమాయకత్వం అనుకోవాలి, అతి నమ్మకం అనుకోవాలి, అతి విశ్వాసం.
అనుకోవాలి. వాళ్ళు ఇంకా నన్ను పార్టీలో పిలుస్తారు, పిలిచినప్పుడల్లా ఒక ఉత్సాహం పూరితమైన వాతావరణంలో వెళ్ళేవాడు బ్రహ్మన్న. ఎందుకు వెళ్తున్నావు అంటే నన్ను పిలిస్తే నేను ఏదో ఒక కార్యకర్తగానే నేను పని చేసుకుంటాను కదా అని చెప్పేసి చెప్పేవాడు. అదేంటన్నా ఇంత ఆరోపణ చేస్తున్నాను అని చెప్పేసి అంటే, లేదు లేదు, ఒక నలభై సంవత్సరాల ఉద్యమంతో నేను అనుబంధం ఉంది, బయటికి వెళ్ళి వేరే పార్టీలోకో ఇంకో సంఘాల్లోకో వేరే దానికో వెళితే నాకు మనస్సు శాంతిగా ఉండదు, కాబట్టి మంచిగా చెడ్డ ఇప్పుడు దాకా ఉన్నాను, ఆ పార్టీతో కొనసాగాలని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో చెప్పిన తర్వాత ఇక్కడ గుంటూరు జిల్లా కమిటీ మేము దళిత సంఘంతో తిరగొద్దని చెప్పేసి మ్యాండేటరీగా ఒకటి ప్రకటించడం జరిగింది. ఆ విషయం కూడా మాతో చెప్పారు. నీకు సామాజిక కార్యకర్తగా సోషల్ మీడియాలో పేపర్లో నీ పేరు వస్తుంది, నీకు సామాజిక కార్యకర్తగా అర్హత లేదు, మాతో ఉన్నటువంటి ఆర్థిక విషయాన్ని మీరు తెలుసుకుంటే అప్పుడు నువ్వు వెళ్ళి ప్రకటించుకుంది కానీ ఏ కార్యకర్త అని చెప్పేసి మ్యాండేటరీ ప్రకటిస్తే ఆ విషయం కూడా దానికి సంబంధించినటువంటి లెటరు ఆ విషయాలందరూ కూడా మేమందరూ కూడా ప్రచారం చేయడం జరిగింది. ఈ విధంగా మా దొడ్డిలో పనిచేస్తే పనిచేయి, మా దొడ్డి దాటి బయటికి వెళ్తే నువ్వు జాగ్రత్త అనేటువంటి చూడ అహంకారం, భూస్వామ్య అహంకారం ఏదైతే ఉందో దాన్ని అగ్రకుల హంతక ముఠ నిప్పుల ముసుగులో ఉన్నటువంటి చంద్రం ఈ రకంగా మ్యాండేటరీ ప్రకటించడం హక్కు వీళ్ళకి ఎవరిచ్చారని చెప్పేసి మేమందరం కూడా ముక్త కంఠంతో ఖండిస్తా ఉన్నాం. అంతేకాదు మిత్రులారా, చర్చల పెడితే పిలిచిన తర్వాత చర్చల వాదాల్లో వివాదాల్లో చనిపోయాడని చెప్పేసి అంటున్నారు. ఇది స్పష్టంగా తాము చంపలేదు, చంపామని చెప్పేసి పరోక్షంగా చెప్పడమే తప్ప మరొకటి కాదు. మరి ఇంకో పక్కన వీళ్ళ సంబంధించినటువంటి కార్య జిల్లా కార్యవర్గ సభ్యులే మేకల ప్రసాద్ విష్ణు పేరుతోటి మరొక ప్రకటన కూడా రావడం జరిగింది. ఆ చెప్పినటువంటి జిల్లా జిల్లా కమిటీ వ్యక్తులు మాత్రమే చెప్పారు, జిల్లా కమిటీకి సంబంధం లేదని చెప్పేసి ఇంకో ప్రకటన వచ్చింది. ఇది పరస్పర విరుద్ధమైన వాతావరణం. మరొక ప్రకటన వచ్చింది, మరొక ప్రకటన వచ్చింది. ప్రకాశం జిల్లా నుంచి వాళ్ళ రాష్ట్ర కార్యదర్శి చిట్టిపాటి వెంకటేశ్వరుడు, ఆయనను సాగర్ అనే ఆ నెల్లూరు జిల్లా కార్యదర్శి, వీళ్ళతో సంబంధించిన ప్రకటన ఏంటంటే అది జిల్లా కమిటీ వాళ్ళు చేశారు, దానికి మాకు సంబంధం లేదని చెప్పేసి వాళ్ళు ప్రకటన చేయడం జరిగింది. అంటే ఒక రాష్ట్ర కార్యదర్శి పర్మిషన్ లేకుండా జిల్లా కమిటీ నిర్ణయాలు తీసుకొని అమలు చేస్తున్నారని చెప్పేసి ఆశ్చర్యాన్ని ఇతర విప్లవ పార్టీలో ఉండేటువంటి మిత్రులందరూ కూడా వ్యక్తం చేయడం జరిగింది. ఇది కాకుండా తెలంగాణ నుంచి వీళ్ళ రాష్ట్ర కార్యదర్శి సాధినేని వెంకటేశ్వర వ్యక్తి ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఇది చాలా దారుణం, చాలా ఘోరం, ఈ రకంగా చర్చలు పిలిచి చంపడం అనేది అన్యాయం అని చెప్పేసి ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. వీళ్ళందరికీ తెలీదా? మరి మేకల ప్రసాద్ జిల్లా కార్యవర్గం నుంచి, తెలంగాణ సాధినేని వెంకటేశ్వరరావు నుంచి, ప్రకాశం నుంచి ఇది ఘోరము దారుణం అంటే మేము ఒక్కటే అడుగుతున్నాం, దళిత బహుజన ప్రజా సంఘాల ఐక్య వేదిక తరఫున ఇమ్మీడియట్గా మీరు రాజీనామా చేయండి. మీ పార్టీకి మీ సంఘానికి రాజీనామా చేసి మీరు ముందు బయటకు వచ్చి అప్పుడు మీ స్టేట్మెంట్ మీరు ఇవ్వండి.
అంతే తప్ప వాళ్ళు ఊహించిన మిత్రులారా, బ్రహ్మన్న ఒక దళితుడు, ఒక సాధారణ మనిషి, రెండు సంవత్సరాలుగా పార్టీని బయటకు పంపించేశాం, ఏదో చిల్లరగా అల్లరగా తిరుగుతున్నారు సంఘాలతోటి, చంపితే దిక్కేవాడని చెప్పేసి బ్రహ్మల్ని కుక్క చంపితే గోడ పడే గోడతో పడేసాం, ఎవరో వస్తారు ఏమి చేస్తారు ఏముంది అని చెప్పేసి చాలా నిర్లక్ష్యంగా వాళ్ళు బ్రహ్మాన్ని చంపడంలో పాత్ర వహించారు. కానీ ఈ పది రోజుల నుంచి గుంటూరులో కానీ రాష్ట్రంలో కానీ ఉమ్మడి రాష్ట్రంలో కానీ బ్రహ్మన్న హత్యకు నిరసనగా పెద్ద ఎత్తున వెల్లువలాగా విప్లవ శ్రేణులు కానీ, దళిత శ్రేణులు కానీ, ప్రజా శ్రేణులు కానీ, ప్రజావాదులు కానీ పెద్ద ఎత్తున ఈ హత్యను ఖండిస్తూ నిరసిస్తూ ఉంటే ఒక్కసారిగా డైనమాలో పడ్డటువంటి పరిస్థితి. విప్లవ ముసుగులో ఉన్నటువంటి నూట ముప్పై చంద్ర ముఠ డైనమాలో పడి ఇక వాళ్ళు వాళ్ళు సమర్థించుకోవడానికి సమాజం నుంచి వెలివేయబడుతున్నాం కాబట్టి, సమాజం నుంచి బహిష్కరించబడుతున్నాం కాబట్టి, ఇక విప్లవ ముసుగు తొలగిపోతుంది కాబట్టి తెలంగాణ నుంచి ఒక స్టేట్మెంట్, ప్రకాశం నుంచి ఒక స్టేట్మెంట్, ఇదే గుంటూరు జిల్లా నుంచి మరొక స్టేట్మెంట్, ప్రజల్ని గందరగోళపరచడానికి ఈ రకమైన స్టేట్మెంట్ చేస్తున్నారని చెప్పేసి ఇది ఖచ్చితంగా ఒక ఎత్తుగడ తప్ప మరొకటి కాదని చెప్పేసి దళిత ఐక్యవేదిక తరపున మేము ప్రకటిస్తామన్నా మిత్రులారా. మిత్రులారా, ఇక ఇప్పటి వరకు మాకు తెలిసిన సమాచారం ప్రకారం చంద్ర అనే వ్యక్తిని పేరెత్తి పిలిచేటువంటి దమ్ములు ధైర్యము అంగడి చెన్నై చెప్పినప్పుడు కానీ మరొకరు చెప్పినప్పుడు కానీ ఎవరికి లేదని చెప్తున్నారు. ఇప్పుడు మేము చెప్తున్నాం, దొంగలకి ముఠ, విష కోమని, విషపు పాము, రాక్షస సేన, విప్లవ ముసుగుతోటి పొందు వర్గానికి విపరీతంగా ఆస్తులు పోగు చేసేటువంటి ఒక ముఠాకి నాయకుడు ఈ చంద్రబాబు నాయుడు వ్యక్తి. ఇటువంటి వ్యక్తిని ఇప్పుడు పార్టీల్లో ఇప్పుడు నాయకులు చెప్పుకోవడానికి సిగ్గుతో తలవంచుకుంటున్నారు మిత్రులారా మేమంతా కూడా. ఇక పోలీసులు సంబంధించి చెప్తే పోలీసులు గత పది రోజుల నుంచి హత్య చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి రాష్ట్రం నిరసన వస్తా ఉంటే కనీసమైనటువంటి ఒక స్టేట్మెంట్ పోలీసు వైపు నుంచి రాలేదు. మేము అప్పటికే మేము స్పందన కార్యక్రమాల్లో కుటుంబ సభ్యులు తీసుకెళ్లి మేము అక్కడ ఒక మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది. అరెస్ట్ చేయమని అక్కడ వీళ్ళు మేము ప్రకటించిన తర్వాత కూడా కనీసం వాళ్ళు అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేయలేదు, కనీసం ప్రెస్ మీట్ చేయడానికి కూడా ప్రయత్నం చేయలేదు. పోలీసులు ద్వంద్వ నీతిని లంచాలు తినేటువంటి మేలు చేసినటువంటి అవకాశం కూడా ఉండదు కాబట్టి ఆ వైపుగా పోలీసులు నిర్లక్ష్యంగా ఉన్నారు. ఒక దళితులు, ఒక సామాన్యుడు, ఒక మామూలు వ్యక్తి నిసార నిరాధారమైనటువంటి కాబట్టి బ్రహ్మణ విషయంలో పోలీసుల దేశాల నిర్లక్ష్యం కూడా మేము ఇక్కడ ఖండిస్తా ఉన్నాం. ఈ సమావేశం కోసం, సభ కోసం మేము ఆగాం. లక్ష్యంగా మేము బ్రహ్మయ్య హంతకులు అరెస్ట్ కానీ చేయకపోతే ఆ మరణాన్ని దీక్ష కార్యక్రమం సిద్ధంగా ఉందని చెప్పేసి ఈ సమావేశం నుంచి ప్రకటిస్తున్నాం మిత్రులారా. ఆ విధంగా ఈ ఈ కేసుని మేము వదిలిపెట్టాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సంఘాలు, దళిత సంఘాలు మొత్తం కూడా ఈ పది రోజుల నుంచి శక్తివంతులు లేకుండా, నిద్రాహారం లేకుండా ఒకే ఒక దీక్షతోటి బ్రహ్మయ్య సభను మనం విజయవంతం చేసుకోవాలి. హంతక ముఠాన్ని ఎదుర్కోవాలి, హంతక ముఠా దాడులను తిప్పికొట్టాలి, భవిష్యత్తులో ఈ హంతక ముఠా సమాజం నుంచి బహిష్కరించబడాలి. ఈ రకంగా పోలీసులు కానీ హత్యలు ఖండిస్తూ అరెస్టుగా చేయకపోతే అరెస్టు చేసే వరకు రేపు మేము మళ్ళా కార్యక్రమం రూపొందించుకోబోతున్నాం. మిత్రులారా, ఇంకా అనేక విషయాలు తర్వాత మాట్లాడతాను. ఇప్పుడు ఒక పాట పాడి రమణ టీం వచ్చారు. ఆ మిత్రులారా, అందరూ కలిసి ఒక ఐదు నిమిషాలు, ఒక రెండు నిమిషాలు బ్రహ్మయ్య మృతికి నివాళిగా లేచి మౌనం పాటించిన తర్వాత పుష్పాలంకరణ కార్యక్రమం చేస్తాం. తిరుగుతున్నారు సంఘాలతోటి చంపితే దిక్కేవాడని చెప్పేసి బ్రహ్మాన్ని కుక్క చంపితే గోడ పడే గోడతో పడేస్తాం, ఎవరో వస్తారు, ఏమి చేస్తారు, ఏముంది లేక అని చెప్పేసి చాలా నిర్లక్ష్యంగా వాళ్ళు బ్రహ్మాన్ని చంపడంలో పాత్ర వహించారు. కానీ ఈ పది రోజుల నుంచి గుంటూరులో కానీ, రాష్ట్రంలో కానీ, ఉమ్మడి రాష్ట్రంలో కానీ బ్రహ్మణ హత్యకు నిరసనగా పెద్ద ఎత్తున వెల్లువలాగా విప్లవ శ్రేణులు కానీ, దళిత శ్రేణులు కానీ, ప్రజాశ్రేణులు కానీ, ప్రజావాదులు కానీ పెద్ద ఎత్తున ఈ హత్యను ఖండిస్తూ నిలదీస్తా ఉంటే ఒక్కసారిగా డైనమాలో పడ్డటువంటి పరిస్థితి. విప్లవ ముసుగులో ఉన్నటువంటి నూట ముప్పై చంద్ర ముఠ డైనమాలో పడి ఇక వాళ్ళని వాళ్ళు సమర్థించుకోవడానికి సమాజం నుంచి వెలివేయబడుతున్నాం కాబట్టి, సమాజం నుంచి బహిష్కరించబడుతున్నాం కాబట్టి, ఇక విప్లవ ముసుగు తొలగిపోతుంది కాబట్టి తెలంగాణ నుంచి ఒక స్టేట్మెంట్, ప్రకాశం నుంచి ఒక స్టేట్మెంట్, ఇదే గుంటూరు జిల్లా నుంచి మరొక స్టేట్మెంట్, ప్రజల్ని గందరగోళపరచడానికి ఈ రకమైన స్టేట్మెంట్ చేస్తున్నారని చెప్పేసి ఇది ఖచ్చితంగా ఒక ఎత్తుగడ తప్ప మరొకటి కాదని చెప్పేసి దళిత ఐక్యవేదిక తరపున మేము ప్రకటిస్తా ఉన్నాం మిత్రులారా. మిత్రులారా, ఇక ఇప్పటి వరకు మాకు తెలిసిన సమాచారం ప్రకారం చంద్ర అనే వ్యక్తిని పేరెత్తి పిలిచేటువంటి దమ్ములు ధైర్యము అంగడి చెన్నై చెప్పినప్పుడు కానీ మరొకరు చెప్పినప్పుడు కానీ ఎవరికి చెప్తున్నారు. ఇప్పుడు మేము చెప్తున్నాం, దొంగలకి ముఠ, విష కోమని, విషపు పాము, రాక్షస నేల విప్లవ ముసుగుతోటి బంధు వర్గానికి విపరీతంగా ఆస్తులు పోగు చేసేటువంటి ఒక ముఠాకి నాయకుడు ఈ చంద్రబాబు నాయుడు వ్యక్తి. ఇటువంటి వ్యక్తిని విప్లవ పార్టీల్లో విప్లవ నాయకులు చెప్పుకోవడానికి సిగ్గుతో తలవంచుకుంటున్నాం మిత్రులారా మేమంతా కూడా. ఇక పోలీసులు సంబంధించి చెప్తే, పోలీసులు గత పది రోజుల నుంచి హత్య చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి రాష్ట్రం నిరసన వస్తా ఉంటే కనీసమైనటువంటి ఒక స్టేట్మెంట్ పోలీసు వైపు నుంచి రాలేదు. మేము అప్పటికే మేము స్పందన కార్యక్రమాల్లో కుటుంబ సభ్యులు తీసుకెళ్లి మేము అక్కడ ఒక మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది. అరెస్ట్ చేయమని అక్కడ వీళ్ళు మేము ప్రకటించిన తర్వాత కూడా కనీసం వాళ్ళు అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేయలేదు, కనీసం ప్రెస్ మీట్ చేయడానికి కూడా ప్రయత్నం చేయలేదు. పోలీసులు ద్వంద్వ నీతిని లంచాలు చేయనటువంటి మేనేజ్ చేసినటువంటి అవకాశం కూడా ఉండదు కాబట్టి ఆ వైపుగా పోలీసులు నిర్లక్ష్యంగా ఉన్నారు. ఒక దళితులు, ఒక సామాన్యుడు, ఒక మామూలు వ్యక్తి నిశాల నిరాధారమైనటువంటి కాబట్టి బ్రహ్మణ విషయంలో పోలీసుల దేశాల నిర్లక్ష్యం కూడా మేము ఇక్కడ ఖండిస్తా ఉన్నాం. ఈ సమావేశం కోసం, సభ కోసం మేము ఆగాం. లక్ష్యంగా మేము బ్రహ్మయ్య హంతకులు అరెస్టు కానీ చేయకపోతే ఆ దీక్ష కార్యక్రమం సిద్ధంగా ఉందని చెప్పేసి ఈ సభ వేదిక నుంచి ప్రకటిస్తున్నాం మిత్రులారా. ఆ విధంగా ఈ ఈ కేసుని మేము వదిలిపెట్టాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సంఘాలు, దళిత సంఘాలు మొత్తం కూడా ఈ పది రోజుల నుంచి శక్తివంతన లేకుండా, నిద్రాహారం లేకుండా ఒకే ఒక దీక్షతోటి బ్రహ్మయ్య సభను మనం విజయవంతం చేసుకోవాలి. హంతక ముఠాన్ని ఎదుర్కోవాలి, హంతక ముఠా దారులను తిప్పుకొట్టాలి, భవిష్యత్తులో ఈ హంతక ముఠా సమాజం నుంచి బహిష్కరించబడాలి. ఈ రకంగా పోలీసులు కానీ హత్యలు ఖండిస్తూ అరెస్టుగా చేయకపోతే అరెస్టు చేసే వరకు రేపు మేము మళ్ళా కార్యక్రమం రూపొందించుకోబోతున్నాం. మిత్రులారా, ఇంకా అనేక విషయాలు తర్వాత మాట్లాడతాను. ఇప్పుడు ఒక పాట పాడి రమణ వారి టీం వచ్చారు. ఆ మిత్రులారా, అందరూ కలిసి ఒక ఐదు నిమిషాలు, ఒక రెండు నిమిషాలు బ్రహ్మయ్య మృతికి నివాళిగా లేచి మౌనం పాటించిన తర్వాత పుష్పాలంకరణ కార్యక్రమం చేస్తాం.
ముందు పూలు వేయించాలయ్యా.